నేను ఎందుకు నా దేవునికి నచ్చేటట్టుగా నేను లేను? నా దేవుడు నన్ను ఎందుకు మెచ్చటం లేదు? నా దేవుడు నన్ను ఎందుకు ఆశీర్వదించటం లేదు? ఒక్క మాట మీరు ఇంటికి వెళ్ళి ఈ ఒక్క ప్రశ్న అడగండి మీరు, ప్రభా నువ్వు నన్ను ఎందుకు దీవించటం లేదు? ఒక్క మాట నీ హృదయపూర్వకంగా అడిగితే నువ్వు నిన్ను దీవించలేకపోవటానికి ప్రతి కారణాన్ని 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి నీ చేతిలో పెడతాడు. అప్పుడైనా నువ్వు మార్పు చెందితే, నువ్వు మనసు మార్చుకుంటే, ప్రియులారా ఆయన కొరకు జీవించే తాత్పర్యం ఉంటే పర్వాలేదు. ప్రియులారా, యోబు అన్నీ పోగొట్టుకున్నాడు కావాలని. ప్రియులారా, ఆ యొక్క భయంకరమైన కురుపులు గోళ్లతో గీక్కొట్టే కూడా ఆ జిల అనగటం లేదు ప్రియులారా, పెంకులతో గీక్కొట్టున్నాడట. ఆ పరిస్థితుల్లోకి వెళ్ళినా కూడా దేవుణ్ణి దూషించలేదు, దేవుని మీద కోపం చేయలేదు. అప్పటికి కూడా ప్రియులారా, భార్య పోతున్నప్పటికీ కూడా పోతే పోయింది భార్య, నాకు దేవుడు పోతే ప్రాబ్లం, నన్ను విడిచి, నా దేవుడు నన్ను విడిచిపెడితే నాకు ప్రాబ్లం. కేవలం నా దగ్గర డబ్బు లేదన్న కారణం చేత నన్ను ఒక స్త్రీ విడిచిపెడితే అసలు అది ఆడదా స్త్రీయా, అటువంటి దరిద్ర పెళ్ళం నాకెందుకు అనుకున్నాడు ఆయన. డబ్బు మీద ఇంత అపేక్ష ఉన్నటువంటిది, అంటే ఇంతకాలం నాతో ఇది కాపురం చేసింది అంటే నా దగ్గర ఉన్న డబ్బు, నా యొక్క స్థితులను బట్టి ఇది నా దగ్గర ఉన్న డబ్బును ప్రేమించింది, కానీ ఇది నన్ను ప్రేమించలేదు. దాని నిజస్వరూపం తెలిసిపోయింది అక్కడ. ఆ తర్వాత యోబు ఎంత ఆశీర్వాదాన్ని పొందాడని బైబిల్లో ఉంది. డబుల్ పోర్షన్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. మనం ఆ చివరి అధ్యాయంలోకి పోతే అసలు డబ్బులు కాదు, అంత బంగారమే కానుకలుగా వస్తున్నాయట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత ప్రియులారా, మొదటగా పుట్టినటువంటి పిల్లల కంటే మరలా పుట్టినటువంటి పిల్లలు ఎలా ఉన్నారంటే అపురూపముగా, అసలు ఆ దేశంలో అంత సౌందర్యవంతులైనటువంటి పిల్లలు ఎవరికి పుట్టలేదట ప్రియులారా. అంటే దేవుని ఆశీర్వాదం. మీరు అనుకోవచ్చు, ఏమండి ఈ ముసల్తనానికి మాకు పిల్లలు ఎందుకని అని అంటారు మీరు. యోబు అన్నాడా? ఆయన ఇస్తా ఉంటే తీసుకోవటం, భూమిని నింపటమే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎక్కడ చూసినా ఏముండాలి, ఎవరి పిల్లలంటే ఇదంతా యోబు సంతానం.
ఎవరంటే అబ్రహాం సంతానం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు మన పరిస్థితి ఏంది? ఉన్నదే ఒకడు లింగిలిటుకు ప్రెస్లాడు. ఇక దీపాన్ని కనుక కాపాడుకున్నట్టుగా కాపాడుకుంటున్నాం ఈరోజు మనం పిల్లల్ని. వాళ్ళు దొంగలైనా, తప్పుడు పనులు చేసినా, ఏం చేసినా, ఎవడో ఒకడు ఉన్నదే ఒకడు. అమ్మ తిడతా అంటే మనమే అంటాం, ఎవరో ఒకరు అడ్డుపడతా ఉంటాం ప్రియులారా. అందుకే ఈరోజు సమాజం ఇంత భయంకరమైన పరిస్థితుల్లోకి మారటానికి కారణం పిల్లలను అధికంగా కనకపోవటం కూడా ప్రియులారా. వాళ్ళని క్రమపరచలేకపోతున్నాము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ వాక్యం సెలవిస్తుంది, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక. చెప్పండి, మనం ఎందుకు దాని మీద ఫోకస్ పెట్టొద్దటంటే, యథార్థం చెప్తున్నాను, ఈ డబ్బు, ఈ లోకములో ఉన్నటువంటి డబ్బట అస్థిరమైనది. చెప్పండి, అస్థిరమైనది. నేను ఇంటర్మీడియట్ చదవటానికి ఖమ్మం వచ్చాను. నేను దాదాపు 43 years నేను ఖమ్మం వచ్చి, 43 సంవత్సరాలు. ఎంతోమంది ప్రియులారా రాత్రికి రాత్రే భార్య పిల్లలు తీసుకొని అన్ని విధులు పెట్టి ఐపీ దాఖలు చేసి అడ్రస్ లేకుండా పోయిన కుటుంబాలు ఎన్నో నాకు తెలుసు. చాలా గొప్ప వ్యాపారాలు చేశారు, చాలా గొప్పగా బ్రతికారు. కానీ ఒక దొంగలు పోయినట్టుగా ప్రియులారా రాత్రి రాత్రే భార్య పిల్లలు తీసుకొని ఈ పట్టణం దాటేసి వెళ్ళిపోయారు. అందుకే డబ్బు చాలా ప్రమాదమైన. పామును ఎట్లా చూస్తామో, నిప్పును ఎట్లా చూస్తామో, డబ్బును కూడా అట్లే చూడాలి మనం. ఎంత అవసరమో అంతవరకే దాంతో స్నేహం చేయాలి మనం. మనం అతిగా స్నేహం చేస్తే ప్రియులారా, పౌలు అంటున్నాడు, అస్థిరమైన ధనం. నిన్నటి వరకు ధనవంతులు ప్రియులారా ఈరోజు పేదవాళ్ళు అయిపోతున్నారు. కాబట్టి అది ఎలా ఉంటుంది అంటే, రావటం అలాగే వస్తుంది, అది వెళ్ళటం కూడా అలాగే ఉంటుంది. నేను గమనిస్తాను, కొంచెం వచ్చే దారన మనకు తెలుస్తుంది, కానీ అసలు పోయేటప్పుడు దాని ఛాయక మనకు కనపడదు. ఈ పిచ్చోడు అనుకుంటాడు ఇంకా మనకు ఉన్నది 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 అనుకుంటాడు ప్రియులారా. చివరికి కుటుంబం బజారు పాలయ్యేంత వరకు కూడా వాడు ప్రియులారా రియలైజేషన్లోకి రాలేడు. దేవుని స్తోత్రం కలుగును. Praise Lord, హల్లెలూయా. అందుకే ఆగూర్ అనే ఒక భక్తుడు ఉన్నాడు. అయ్యా, నీ దీవెనలు మాకొద్దు, నీ అభివృద్ధి మాకొద్దు, నాకు ఎందుకయ్యా, నాకు ఒక భార్య, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మేము తినడానికి ఇంత భోజనం, కట్టుకోవటానికి ఇంత బట్ట, ఉండటానికి చిన్న గుడిసె ఉన్న మాకు చాలు ప్రభు, ఎందుకు మాకు ఎక్కువ వద్దు నాయన చెప్పాడు. ఎందుకొద్దు ఎందుకొద్దు అంటే, నేను చాలా ఫులిష్ ఫెలోని, చాలా డేంజరస్ పర్సన్ నేను, నా అంత దరిద్రుడు ఇంకోడు లేడు, నా అంత మోసగాడు ఇంకోడు లేడు, నా అంత భక్తిహీనుడు ఇంకోడు లేడు, అస్సలొద్దు నాకు. ఎందుకో తెలుసా, నువ్వు ఇంత ఇస్తే అసలు నిన్నే తిడతాను, నిన్నే దూషిస్తాను, నిన్నే నేను లెక్క చేయను, అంత మూర్ఖపు మనిషిని నేను. కాబట్టి ఈ దరిద్రపు డబ్బు నా ఇంటికి వచ్చి దాన్ని చూసి నిన్ను మర్చిపోయి గర్విష్ఠునై, ప్రియులారా బైబిల్ చెప్తుంది గర్విష్ఠులు అణచబడతారు, తొక్కివేయబడతారట ప్రియులారా.
ఈ చిక్కులు ఈ సమస్యలన్నీ నాకెందుకండి, ఏదో బతకడానికి కాసింతోటే చాలు నాకని. అంటే ఎంత జ్ఞానం కలిగిన వాడు, ఎంత బుద్ధి కలిగిన వాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అందుకే పౌలు అంటున్నాడు, నూతన నిబంధన సంగమా, పాత నిబంధన కాలంలో జరిగిన పొరపాటులు, పాత నిబంధన కాలములో భక్తులు చేసిన, భక్తుల కుటుంబాలలో జరిగినటువంటి ప్రియులారా ఆ దిక్కుమాలిన పరిస్థితులు నూతన నిబంధన సంఘానికి, ఆ సంఘాల్లో ఉన్న కుటుంబాలకు దరి చేరకూడదని ఆ అనుభవాలన్నిటినీ కూడా ప్రియులారా ముందుగానే ఎత్తిపట్టి దేవుడిచ్చిన జ్ఞానము చేత ఎన్నో పరిస్థితులను సంఘానికి మేలుకొలుపుగా అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.